అండి, welcome back to my channel. మన ఈరోజు మన middle class vantakalalo వచ్చేసి బతుకమ్మ ఫెస్టివల్ చేస్తున్నామండి. మా అమ్మమ్మ గారింట్లో విలేజ్లో బతుకమ్మ ఫెస్టివల్ చాలా బాగా జరిగాయి. మీకు కూడా షేర్ చేయబోతున్నాను ఈ వీడియో, మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగా వీడియో తీయడానికి కష్టపడానండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఎలా సంబరాలు జరుపుకున్నారో కూడా కామెంట్ తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగా ఆడుతున్నారు అందరూ, మంచి కలర్ఫుల్ చీరలతో చిన్న పిల్లలు పెద్దవాళ్ళు మంచిగా ఆడుతున్నారు. మాకైతే సూపర్ ఎంజాయ్ చేసామన్నమాట మేము మా అమ్మమ్మ గారింట్లో. మీరు ఎలా ఎంజాయ్ చేశారో మీరు కామెంట్లో తెలియజేయండి. చాలా బాగా ఆడారు అందరూ.
ఏ లోపల పెట్టు, లోపల కనులే, లోపల కను, లోపల కను.
ఏ నచ్చింది. నువ్వు పాట పాడతానే వాళ్ళు వాళ్ళు అడుగుతలేరు. పాట వస్తాను.
చూడండి చూడండి అందరు ఎంత బాగా రెడీ అయ్యారో. బతుకమ్మలు కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇద్దరు చిన్నపిల్లలు ఎంత ముద్దుగా జడగంటలు వేసుకున్నారో చూడండి, చాలా బాగున్నాయి. జడగంటలు మాత్రం చాలా బాగా వచ్చాయి. మీరు చూడండి ఎంత బాగా ఉన్నాయో. అందరు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, రంగురంగుల చీరలతో మెరిసిపోతున్నారు అందరూ. చాలా అంటే చాలా బాగున్నాయి. అందరూ చాలా బాగున్నారు. మీరు ఒక్కసారి చూడండి ఎంత బాగా వచ్చిందో వీడియో అనేది. అందరూ ఈ పాటలతోటి మంచిగా డ్యాన్సులు వేసుకుంటూ బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నారు. అందరూ వర్క్ బ్లౌజెస్, మంచి చీరలు, పట్టు చీరలు, అందరూ చాలా బాగా రెడీ అయ్యారు. మా ఊర్లో సంబరాలు మాత్రం చాలా బాగుంటాయండి. దసరా సంబరాలు కూడా ఇంకా బాగుంటాయి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను బతుకమ్మ ఉత్సవాలు మీతో షేర్ చేస్తున్నాను.
భక్తులకు మనవి, అమ్మవారి చీర లభ్యత వేయడం జరుగుతుంది. ఆసక్తికరమైన భక్తులు ఎవరైనా ఉంటే కింద మీ పేర్లు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లడ్డు డ్రమ్ వేయగల ప్రతి దానికి.
ఎంత పెద్ద బతుకమ్మనో చూడండి, చాలా పెద్దగా ఉంది. చాలా బాగున్నాయి బతుకమ్మలు అయితే, చాలా పెద్దగా ఉన్నాయి బతుకమ్మలు, చాలా బాగున్నాయండి బతుకమ్మలు అనేవి. ఎంత పెద్దగా మంచి కలర్స్గా పువ్వులు చాలా బాగా పెట్టారు. ఆ బతుకమ్మలు ఎత్తుకోవడానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళైతే, చాలా కష్టపడ్డారు. అందరూ కూడా మంచిగా ఆడుకున్నారు, ఎలాంటి అలసట ఏమీ లేకుండా మంచిగా ఎంజాయ్ చేశారండి. నేనైతే మా అమ్మమ్మ గారి విలేజ్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ పిల్లలతో చాలా సంబరంగా ఉన్నానండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఎంత బాగా వచ్చాయో చూడండి. అందరు చాలా బాగా వీడియోస్ తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ మంచిగా ఉన్నారు అందరైతే. చిన్నపిల్లల కొప్పులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత చాలా బాగున్నాయి, ఎంత చాలా బాగున్నాయి చూడండి. ఫైనల్గా అయితే మేము బతుకమ్మలు చెరువులో వేయడానికి వచ్చేసాము. చూడండి ఎన్ని బతుకమ్మలు ఉన్నాయో. అందరూ చాలా చక్కగా పద్ధతిగా చాలా బతుకమ్మలు మంచిగా వెలుగుతూ ఉన్నాయి. కొవ్వొత్తులు అయితే మంచిగా బతుకమ్మ అయితే ఫైనల్గా అయితే వేసేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Play friends, please subscribe, like please అండి. ఎంతో కష్టపడి తీసాను, ఒక్కసారి లైక్ చేయండి. మన పక్కనున్న బెల్ని కూడా గట్టిగా కొట్టేసేయండి. Thank you for watching.